నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to mahaorganic terrace garden. ఈరోజు చిన్న హార్వెస్ట్ చేద్దామండి. టమాటాలు అవి ఉన్నాయి, కోద్దాం. ఇక్కడ ఉన్నాయండి టమాటాలు, ఇవి కోసేద్దామండి. అయ్యో చిన్నది వచ్చింది ఉందనుకోలేదు అందులో. ఇదిగోండి రెండు కూడా కోద్దామండి, ఇవి కూడా కోసేసాం. ఈ బెండకాయలు అన్నీ కోద్దాం. ఇదిగోండి ఇక్కడ చూడండి భలే వచ్చాయి. నడుము చాలా నొప్పిగా ఉందండి, వంగోలేకపోతున్నాను, అందుకే కింద కూర్చుని కోస్తున్నాను. చూడండి చిన్న చెట్టుకి కొమ్మలు వచ్చి భలే వచ్చినాయి కాయలు. ఇక్కడ కూడా ఉంది బెండకాయ. ఇదిగోండి ఈ చెట్టు కూడా ఉంది. అక్కడ ఉన్నాయండి, అవి కూడా కొద్దాం. ఇదిగోండి ఇవి చిన్నగానే ఉన్నాయి, అందులో కొంచెం పెద్దగా కోద్దాం, ఇంకొంచెం ఎదుగుతాయండి ఇవి. ఇది కూడా కోద్దాం. మెలికి తిరిగిపోయింది ఇది. ఇది లేదే అయినా కోసేసాం. ఎండిపోయిన కొమ్మ కట్ చేసేసుకుందాం అండి, మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి. నీలగొరంత పూలు చూడండి ఎంత బాగా పూసాయి, చాలా బాగున్నాయి. మార్నింగ్ రోజు కోసుకుంటున్నామండి పూజకి, అందుకే తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు బెండకాయ ఉందండి, కోద్దాం. ఇది కూడా స్కూల్ ఇప్పుడే వదిలేరండి, కాన్వెంట్. ఇప్పుడు పిల్లలు బయటకు వస్తున్నారు, సౌండ్ ఎక్కువ వస్తుంది. ఐదు చూడలేదు నేను బెండకాయ, ఆకులు లేవు కదండి. ఇక్కడ కాయ భలే ఉంది. అయిపోయినాయి, ఒకటి రెండు అలాగే వస్తున్నాయి, లేవు ఇంకా. ఈ టమాటాలు కూడా కోసేద్దామండి, దోరగా ఉన్నాయి, బాగా రంగు రాలేదు కానీ కోస్తున్నాను. కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇక్కడ పండు మిరపకాయ ఉంది చూడండి, ఒకటే మిర్చి. కొన్ని మళ్ళీ పూత స్టార్ట్ అయింది కాయలు. మళ్ళీ ఇక్కడ మిర్చి ఉంది చూడండి, చిన్న డబ్బాలో మిర్చి ఒకటి వచ్చింది. టమాటా కూడా దోరగా ఉందండి, కోస్తున్నాను ఇది కూడా. ఈ చెట్టుకి ఇదే ఫస్ట్ కాయ అండి. ఇక్కడ గుమ్మడి పాద ఉంది కదండి, ఇందులో ఎండిపోయిందండి, పాద అంతా ఎండిపోయింది. కాయ ఇదిగోండి కిందకి అల్లాడిపోయింది, కోసేసుకుందాం. ఎదగలేదు కాయ, పడిపోతుంది ఏంటో అనుకున్నాను కానీ పాద ఎండిపోతుంది నేను చూసుకోలేదండి.
ఇదిగో ఎండిపోయి రంగు వచ్చేస్తుంది అనుకోలేదు, ఎందుకో ఎదగలేదు కాయ అనుకుంటున్నాను నేను. పాదంతా ఎండిపోయింది మొదలు, ఎందుకో తెలియదు. చీకిపోయింది మొదలు, ఏరు కుళ్ళిపోయింది, కుళ్ళిపోయి ఎండిపోయింది. ఇంకా ఇంకా ఎదుగుతుందేమో అని నేను అలా వెయిట్ చేశాను. ఇది రంగు వచ్చేస్తుంది ఏంటో అనుకున్నాను, ఎదక్క రంగు వచ్చేసిందేమో తొందరగా అనుకున్నాను. కాదు, పాదు పాడైపోయి ఇది మనకు రంగు వచ్చింది. ఇదే ఫస్ట్ గుమ్మడికాయ హార్వెస్ట్ అండి మన మిద్దె తోట పైన. ఇంతకుముందు పాది కూడా పిందులు వచ్చింది కానీ కాయ అవ్వలేదు మనకి. ఇప్పుడు ఈ చిన్నకాయ అయినా వచ్చింది, పాదు చనిపోయింది. ఇదిగోండి, ఇది కూడా టమాటా చూడండి, చూడండి ముట్టుకునేటప్పటికి తెగిపోయింది. భలే ఉంది కదా, పెద్ద కాయ వచ్చింది. ఇది కూడా ఫస్ట్ అండి ఈ చెట్టుకి కాయ. ఇంకా ఇది ఇంకా రాలేదు, ఇది ఒకటే రంగు వచ్చింది. కోసం చిక్కుడుకాయలు నిన్న కోసేసామండి. ఇంకా ఏమైనా ఉంటే ఉండొచ్చేమో అక్కడక్కడ, కానీ నిన్న కోసాను. ఇంక ఇవాళ చిక్కుడుకాయలు హార్వెస్ట్ అయితే చూపించట్లేదు, కోయట్లేదులేండి, కోయట్లేదు, చూపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ టమాటా ఉంది, రంగు వచ్చింది. ఇది దోరగా ఉందండి, ఇది కూడా కోద్దాం. దీనికి ఫస్టే మిర్చి ఉన్నాయేమో చూద్దామండి. లేతగా ఉన్నాయండి, ఇంకా కొంచెం ఉన్నాయి, ఎక్కువ లేవు కానీ ఉండవి లేతగా ఉన్నాయి. రెండు వచ్చి ఇవే ఉన్నాయి. దొండపాదు తీసామండి, దొండపాదు తీసి ఆ దొండపాది మూడు భాగాలు చేసాము. వేళ్ళతో ఇలా వచ్చినాయండి. ఇంకా తీగలు వేడిగా చేసుకుంటే ఇంకా మొక్కలు ఎక్కువ పెట్టుకోవచ్చు, కానీ మూడు పెట్టుకోవడానికి టబ్బులు కావాలి కదండి అన్నింటిలో పెట్టుకోవడానికి. అని ఇందులో ఒకటి, ఇందులో ఒకటి రెండు పెట్టామండి. కింద ఒకటి వేసాం, వస్తే వస్తుంది కదా అని. ఆ టబ్బు ఖాళీ చేసి వేరే ఈ టబ్బు వీటిల్లో పెట్టాను. తెగిపోయింది. ఈ రెండు పక్క పక్కన పెట్టండి, ఇక్కడ పాకుతుంది కదా అని. ఒక దాంట్లో ఉంటే మనకి కొన్ని కాయలే వస్తున్నాయి, రెండు వాటిలో పెట్టుకుంటే మనకి సరిపడగా కాయలు వస్తాయి కదా అని ఇలా పెట్టాను. ఇందులో పొట్ల గింజలు పెట్టానండి అన్న. ఇవన్నీ నేను మళ్ళీ మొత్తం మిద్దె తోట అంతా మళ్ళీ సర్దుకున్నా. కాయ ఇందులో అవి పొట్ల గింజలు పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, మనకు ఒకటి రెండు కాకరకాయలు వస్తున్నాయి. కాయలు అయితే మట్టుకి ఎరక్కాసేస్తున్నాయండి. ఇగో పిందెలు చూడండి, అన్నీ గుత్తు గుత్తుల్లా వచ్చేస్తున్నాయండి. ఇదిగో మొత్తం ఇక్కడే చాలా కాయలు ఉన్నాయి, ఏడెనిమిది కాయలు ఉన్నాయి. ఇంకా పిందులు వస్తున్నాయి. చాలా పిందులు అయితే నేను పండిపోయి కోసాను పొద్దుట. ఇగో ఇవన్నీ పిందులే అండి. మరి పాలిష్ అవ్వకో ఏంటో తెలీదు, అవన్నీ కట్ చేసాను నేను. పొద్దున్న కొన్ని కట్ చేశాను, ఇప్పుడు కొన్ని కట్ చేశాను. పాదు చిన్నదండి, తీగ ఆకాకి కాయలు పట్టుకు వచ్చేస్తున్నాయి, వచ్చి ఇలా పండిపోతున్నాయండి. ఇగో చూడండి ఇక్కడ కూడా ఎలా ఉన్నాయో.
ఒక మొక్క తీసి వేరే చిన్న డబ్బాలో పెట్టామండి. వేరే డబ్బాలో పెట్టాము. అది చిన్నదైపోతుంది కదా డబ్బాని, ఇంక ఇది ఎదుగుతున్నకి ఖాళీ లేక ఇరుగ్గా ఉండి రావట్లేదు పిల్లక, మరి చెమ్మలు రావట్లేదు. అందుకని పెద్ద టబ్బులో పెట్టాము. ఇక్కడే మళ్ళీ మామిడి అల్లం పెట్టాము. ఇది అరటి పిలకండి, అరటి మొక్క వేసాము ఇందులో. ఏంటంటే దీనిది అది హైట్ పెరగకుండా ఫైవ్ ఫీట్స్ సిక్స్ ఫీట్ అలా వచ్చే మొక్క అండి. గెల అయితే చాలా పెద్దది వేస్తుంట. ఇది మా అత్తయ్య మా చిన్నాన్నగారు ఇంటికాడ ఉంటే అక్కడి నుంచి తీయించి పంపించిందండి. నేను వేసాను, నిన్న వేసామండి ఇవి. ఇవన్నీ నిన్న వేసాం. ఇక్కడ తోటకూర ఉందండి, కరివేరు మొక్కలు, ఎర్ర తోటకూర, మామూలు తోటకూర ఇవన్నీ వచ్చేసాయి. మట్టిలో విత్తనాలు పడి వచ్చాయి, మనం వేసినవి కాదండి. కొంచెం ఎదగనివ్వచ్చు కానీ నేను తీసేస్తున్నాను. ఇవి ఉంచిన ఇక్కడ కూడా ఉంది. ఇవైతే ఇందులో వేసామండి గింజలు. తోటకూర ఇవి కూడా కట్ చేద్దాం. ఈ దానిమ్మ మొక్క కూడా రీపోర్ట్ చేద్దాం అనుకున్నాను, కుదరట్లేదు నాకు డబ్బులు లేక. పూత వచ్చేయడం ఫుల్గా అండి, రాలిపోతుంది, అంటే దానికి సరిపోవట్లేదు, ఏర్లు అయ్యి అయిపోయినాయి బాగా. వెళ్తే తోటకూర వచ్చింది చూడండి,
ముందు చెప్పు.
కొత్తిమీర చల్లితే తోటకూర వచ్చింది చూడండి. కొత్తిమీర రాకుండా కొత్తిమీర కొంచెమే వచ్చింది, తోటకూర మొలిసిపోతుంది. నేను ఇది నడువు నొప్పి ఎక్కువగా ఉందని కూర్చో కూర్చుని కట్ చేయాలి నెమ్మది, కానీ వంగలేకపోతున్నాను, అందుకని కూర్చున్నాను. ఇక్కడ తోటకూర తీసేద్దాం. ఈ తోటకూర తీసేస్తే కొంచెం కొత్తిమీర ఎదుగుతుందేమోనండి, ఎందుకని కొంచెం ఎదుగుతుందేమో, తోట ఎదుగుతును తోటకూర, కాకపోతే తీసేస్తున్నాను. నా వాయిస్ ఇంకా క్లియర్ అవ్వలేదండి, ఏమనుకోకండి, అలాగనే ఉండిపోయింది గొంతు. ఇప్పుడు ఇది మిర్చి మొక్క. ఇక్కడ తోటకూర ఈ చిన్న మొక్కలు రెండు వచ్చాయండి, ఇవి కూడా తీద్దాం. ఇందులో ఒకటి మిర్చి మొక్కలే రెండు పెట్టామండి, సూర్యముఖి మిర్చి బతికినాయి కానీ ఎదగలేదు ఇంకా. ఇందులో గలిజేరు, తోటకూర ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఇదండి మనం గులాబీ రేకులు, బంతిపూలు వాళ్ళు అవి కంపోస్ట్ చేద్దామని చేశాను కదండి. అప్పుడు ఇంకో బ్లాక్ టబ్ బకెట్లోనూ ఇందులోనూ కలిపి చేస్తే అందులో సగం కంపోస్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో తిరగబెట్టేసాను నేను. ఇందులోకే సరిపోయింది. అన్ని పువ్వులు, అన్ని బంతి పువ్వులు, అన్ని గులాబీ రేకులు చేస్తే అది ఇది కలిపి ఒక దాంట్లోకి వచ్చిందండి. తర్వాత అప్పుడప్పుడు మధ్యలో కలుపుతున్నాను నేను. ఇలా చూడలేని వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి.
గులాబీ రేకులతోనూ బంతి పూలతోనూ మనం ఎలా కంపోస్ట్ చేసామో తప్పకుండా చూడండి, ఎవరు చూడలేని వాళ్ళు ఉంటే. ఇది ఇప్పుడు కంపోస్ట్ ఎలా అయిందో మనం కింద పోస్ట్ చూపి చూద్దామండి. బాగా అయింది అనుకుంటున్నాను నేను. మొలకలు అవి వస్తున్నాయండి. కంపోస్ట్ అయిపోతే మనకి ఇలాగ చిన్న చిన్న మొక్కలు అవి వస్తాయి. ఇదిగోండి ఏవో మట్టిలో ఉండే విత్తనాలు బట్టి. ఇదిగోండి కింద పోస్తున్నారు. ఇదిగోండి వానపాములు కూడా చూడండి ఎలా వచ్చేసాయి. మన కంపోస్ట్ బాగా అయితే ఇలా వానపాములు కూడా వస్తాయండి. ఇదిగో పెద్ద పెద్దవి ఉన్నాయండి. చూడండి ఎన్ని వానపాములు వచ్చాయో. ఇవన్నీ ఇవేనండి. ఇక్కడ దారాలు మనం కాటన్ దారం అని వేస్తాం కదండి, అప్పుడు ఆ దారాలు ఇంకా చేయకలేదండి. ఇగో దారాలు అలాగ ఉన్నాయి. మట్టికి ఎరువు మట్టికి చాలా బాగా అయింది. అరిటాకులు కూడా ఉన్నాయి కదా. ఇదిగోండి ఎన్ని వానపాములు వచ్చాయి చూడండి. అంటే బాగా కంపోస్ట్ అయిపోయిందండి. అరిటాకులు ఒకటే చేయకలేదు, కొంచెం టైం పడుతుంది అనమాట. మనం బోల్డు రేకలు దండలు అవి వేస్తే మనకి ఒక టబ్బు వచ్చినాయండి. ఇవ్వండి వానపాములు చూడండి ఎన్ని వచ్చేసి. ఇంకా అడుగులు కొంచెం ఉండిపోయినట్టుందండి. ఇది కొంచెం గులాబీ రేకులు కొంచెం ఉండిపోయిందండి. ఇంకా ఇది అంటే బాగా అడుక్కు తిరగబెట్టలేదు కదా, అందుకని ఇది ఉండిపోయింది. మొత్తం ఇదంతా ఎరువైపోయింది. కంపోస్ట్ ఎంత బాగా తయారైందో చూడండి. మనం ఏ పువ్వులు గట్ట మనకి దొరికినవి ఏమి వేస్ట్ చేయకుండా మనం ఇలా కంపోస్ట్ చేసుకుంటే మన మొక్కలకి ఎరువుకి ఎరువు దొరుకుతుందండి. వానపాములు అభివృద్ధి కూడా బాగా ఎక్కువ ఎక్కువ పుడతాయండి. ఇందులో చూడండి చాలా వానపాములు, చిన్న చిన్న పిల్లలు. ఇదిగోండి అన్నీ ఇవే. ఎరువు ఎలా తయారవుతేనే మనకి వానపాములు ఇలా వస్తాయండి. నాకు అసలు సాధారణంగా వానపాములు పట్టుకోవాలంటే భయం అండి. చిన్నగా ఉంది కదా బేబీది, బేబీ వానపాము, అందుకని దాన్ని పట్టుకున్నా. పెద్దదైతే నాకు చాలా భయం. చాలా ఉన్నాయండి. ఇది మనం చాలా మంచిదండి మనకి ఈ ఎరువు. కొంచెం అది పచ్చి పచ్చిగా అడుగునున్నది బాగా కొంచెం తయారవ్వలేదండి. ఇది మళ్ళీ మనం ఎందులో కన్నా వేసుకుంటే అయిపోద్ది. ఇది కొంచెం మొక్కలకి, మన మొక్కలకి అన్నిటికి కొంచెం కొంచెం అలాగా మొక్క సైజుని బట్టి కొంచెం కొంచెం ఇవ్వచ్చు. మళ్ళీ మనం మొక్క పెట్టుకోవడానికి మట్టిలో కలుపుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి. చాలా తొందరగా అయిపోయిందండి. అంటే పువ్వులే కాబట్టి ఇంకా ఇవ్వండి. అరటి అరటి ఆకులు మట్టుకి కొంచెం లేట్ అయింది, అవ్వలేదు. ఇవి అవి కలిపి వేరే ఎందులో వేసి పెడతానండి నేను. ఇది మట్టుకి నేను వాడుకుంటానండి. ఇది మనకి సొంతంగా మనం ఇలా చేసుకుని మన మొక్కలకి ఇచ్చుకుంటే చాలా డబ్బులు సేవ్ అవుతాయండి. మనం ఎరువులు కొనేమి తెచ్చుకుని వేయక్కర్లేదు. మనం ఎలాగా కంపోస్ట్ తయారు చేసుకుని మన మొక్కలకి ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇది కొంచెం కొన్ని మొక్కలకి ఇద్దామండి. ఉన్నది నేను మట్టి మళ్ళీ కలుపుకుని ఆ టబ్బులు నింపుకొని మళ్ళీ మొక్కలు ఏమైనా పెట్టుకోవడానికి కొంచెము అలా వాడతాను. కలపడానికి నేను పేడ ఎరువు అయితే తెచ్చుకున్నానండి. అది అది వేసి మట్టిలో కలిపి నేను ఈ టబ్బులు పెట్టుకుంటాను. ఇప్పుడు మనం కొంచెం వేద్దామండి అన్నిటికీ కొంచెం కొంచెం. మిర్చి మొక్క వేస్తున్నాను. ఆల్రెడీ పేడ ఎరువు వేసానండి నేను కొంచెం కొంచెం. మొక్క సైజుని బట్టి కొంచెం పెద్ద మొక్క అయితే వద్దో ఇచ్చుకోవచ్చండి. ఇది కరివేరు మొక్క, ఇదిగోండి కరివేరు మొక్క కూడా నేను కొంచెం వేస్తున్నాను. దానికి ఎందుకు నిన్న పెట్టిన దానికి. ఇదిగోండి టమాటా కొంచెం. అన్ని మొక్కలకి చూపించట్లేదండి, కొన్ని మొక్కలకి నేను ఇలా వేసి చూపిస్తాను. వీడియోలు ఎంత అయిపోద్ది ఉన్న వాటికి నేను వేసుకుని మట్టి కలుపుకుంటానండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఇదిగోండి మట్టి కలిపి టబ్బులు ఈ మూడాట్లకి నింపాము. కిచెన్ అదే మనం గులాబీ రేకులతోనూ బంతి రేకులతోనూ మనం కంపోస్ట్ చేసుకున్నాం కదా, అది అన్నిటికీ కొన్ని మొక్కలకైతే కొన్ని మొక్కలకి ఇచ్చాము, కొంత మట్టిలో కలిపామండి. దాంట్లో అయితే అండి గులాబీ రేకులు బంతి బంతి పూలుతో చేసిన కంపోస్ట్లో అయితే వానపాములు చాలా వచ్చాయండి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ చిన్న చిన్నవి పైకి వచ్చేసి చూడండి, చాలా వానపాములు వచ్చాయి మనకి. ఇలా ఉంటే మన మొక్కలకి మట్టి సారవంతం అవుతుందండి, గుల్లగా ఉంటుంది మట్టి కూడా. బంతి పూలతో మనం కంపోస్ట్ చేసుకున్నాం కాబట్టి నెమటోడ్స్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి. బంతి పూలు ఉంటే తప్పకుండా ఇలా కంపోస్ట్ చేసుకుని మన మొక్కలకు ఉపయోగించుకున్నామంటే నెమటోడ్స్ అవి రాకుండా ఉంటాయండి. మొక్క వేసుకున్నా రావు కదండి, అందుకని కంపోస్ట్ వేసుకుంటే మట్టిలో కలుస్తుంది కాబట్టి అలాంటి ప్రాబ్లం అసలు రాదు. ఇదండి ఈరోజు ఆ చిన్న వీడియో.
హార్వెస్ట్ అండి, ఇది చిన్న హార్వెస్ట్. కొంచెం తోటకూర వచ్చిందండి, మొన్న కోసాం కదా తోటకూర నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకున్నాను, అది ఇది కలిపి చేసుకుంటానండి. గుమ్మడికాయ అండి, కొన్ని టమాటాలు, బెండకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, సింగిల్ ఒకే ఒక్క కాకరకాయ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. సర్వేజన సుఖినో భవంతు.